Hello friends, welcome to our channel. మనం ఈరోజు ఇండియా పాకిస్తాన్ బార్డర్ గురించి మాట్లాడుకుందాం. భారత పాకిస్తాన్ సరిహద్దు అంటే భారతదేశం పాకిస్తాన్లను వేరు చేసే అంతర్జాతీయ సరిహద్దు. తొలుత ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ ఇండియా విభజన సమయంలో రాడ్క్లిఫ్ లైన్ ఆధారంగా ఈ సరిహద్దును గుర్తించారు. ఈ సరిహద్దు ప్రధానమైన పట్టణ ప్రాంతాల నుంచి నిర్జనమైన ఎడారుల వరకు అనేక రకాల భూభాగాల గుండా వెళుతుంది. సరిహద్దును దాటే క్రింది ప్రదేశాల్లో బీటింగ్ రిట్రీట్ జెండా వేడుకలు ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటలకు రెండు దేశాల సైన్యాలు సంయుక్తంగా నిర్వహిస్తాయి. ఇవి ప్రజలకు పర్యాటక ఆకర్షణలుగా మారాయి. వీటిని చూసేందుకు ప్రత్యేక అనుమతి లేదా టికెట్ అవసరం లేదు. ఈ క్రింది వేడుక స్థలాల్లో ఎన్ని స్థలాలు ఉన్నాయో చూద్దాం. పంజాబ్ భారతదేశం, పంజాబ్ పాకిస్తాన్ అమృత్సర్ అమృత్సర్ సమీపంలో వాఘా అట్టారీ సరిహద్దు వేడుక, పంజాబ్లోని ఫిరోజ్పూర్ సమీపంలో హుస్సేన్ వాలా గండాసింగ్ వాలా సరిహద్దు వేడుక, పంజాబ్లోని ఫజిల్కా సమీపంలో సాదికి సులేమాన్కి సరిహద్దు వేడుక. రాజస్థాన్ సింధ్, రాజస్థాన్లోని బార్మర్ జిల్లాలో మునబావో కోక్రాపర్ సరిహద్దు వేడుక. ఇంకా మనం వాఘా అట్టారీ సరిహద్దు వేడుక గురించి మాట్లాడుకుందాం. వాఘా గ్రామంలో జెండా అవతరణ కార్యక్రమం ప్రతి సాయంత్రము సూర్యాస్తమయానికి ముందు భారతదేశము అంటే సరిహద్దు భద్రతా దళం, పాకిస్తాన్, పాకిస్తాన్ రేంజర్స్లు సరిహద్దు దళాలు నిర్వహిస్తాయి. ఇవి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి వస్తున్న సాంప్రదాయము. సరిహద్దు కాపలాదారులు బిగ్గరగా చేసే అరుపుల రూపంలో రెండు వైపుల నుండి యుద్ధ పిలుపులతో వేడుక ప్రారంభమవుతుంది. దీని తరువాత ఒక పద్ధతి ప్రకారము కాళ్లను ఎత్తుగా లేపి గాల్లోకి తన్నడం, తొక్కడం, నాట్యపూర్వకమైన కదలికలు ఉంటాయి. ఈ సమయంలో ప్రత్యర్థి దళాలు ఒకరినొకరు కళ్ళల్లోకి చూసుకుంటాయి. జెండాలను అవనంతరం చేయడంతో పాటు హెడ్ గార్డులు పరస్పరము కరచాలనం చేసుకోవడంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ప్రేక్షకులందరూ ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ కేరింతలు కొడతారు. ఈ ఆచార ఈ ఆచారము అంతర్జాతీయ పర్యాటకులను కూడా ఆకర్షిస్తుంది. ఈ రెండు దేశాల మధ్య ఉన్న సౌభ్రాతృత్వానికి అలాగే శత్రుత్వానికి ఇది ప్రతీక. దీపావళి, ఈద్ల సందర్భంగా ఇరు దళాలు ప్రత్యర్థికి స్వీట్లు పంచుతాయి. అయితే రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిదిలో సైనిక ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో బిఎస్ఎఫ్ అలా పంచలేదు. రెండు వేల పద్నాలుగు వాఘా సరిహద్దు ఆత్మాహుతి దాడిలో అరవై మంది మరణించారు, నూట పది మంది పైగా గాయపడ్డారు. ఇక్కడ శాంతియుత వాతావరణంలో ఇది ఒక దుస్సంఘటన. భారత పాకిస్తాన్ ప్రతిష్టంభన సమయంలో పాకిస్తాన్ వైమానిక దళము అంటే P A F wing commander Abhinandan Varthaman విమానాన్ని కూల్చివేసి అతన్ని బందీగా పట్టుకుని ఆ తరువాత అతన్ని తిరిగి భారతదేశానికి అప్పగించినప్పుడు కూడా దీన్ని రద్దు చేశారు. భారతదేశము అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పాకిస్తాన్ రేంజర్లు నిర్వహించే ఇలాంటి సరిహద్దు వేడుకలు ఫజిల్కా భారతదేశం వైపుకు, సులైమాంకి సరిహద్దు వద్ద, హుస్సేన్ వాలా పంజాబ్ భారతదేశం వైపు, గండాసింగ్ వాలా సరిహద్దు వద్ద, కసూర్ జిల్లా పాకిస్తాన్ వైపు జరుగుతాయి. ఈ ఆచారాలకు ప్రధానంగా స్థానిక గ్రామస్తులు హాజరవుతారు. పర్యాటకులు మటుకు చాలా తక్కువ మంది ఉంటారు. Please like, share and subscribe.